అడిగినాను.
చెప్పనా, ఎట్లా అనిపించింది సినిమా?
అంటే ఎక్స్పెక్టేషన్స్ అంత రీచ్ కాలేదన్న, బట్ ఎన్టీఆర్ అన్న పర్ఫార్మెన్స్ మాత్రం బాగుంది. అనిరుద్ బీజిఎం అయితే ఫస్ట్ టైటిల్ కార్డ్ నుంచి ఆయన మ్యూజిక్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత కొంచెం కొరటాల కొంచెం డిసప్పాయింట్ చేశాడు.
Under water scenes, under water scenes,
దేవరము బాగుందన్న. ఫస్ట్ హాఫ్లో ఒక సీక్వెన్స్, లాస్ట్ క్లైమాక్స్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది. రెండు బాగున్నాయి. సీజీఐ ఇంకా డార్క్ మోడ్ కాబట్టి రెండు బాగానే ఉన్నాయి.
ఫైట్ సీన్స్ అంటే
ఫైట్స్ దేవరతోనే బాగుంటాయి, దేవరతోనే బాగుంటాయి.
సాంగ్స్
సాంగ్స్ అయితే అనిరుద్ బాగుంది.
ఒక సాంగ్ లేపేశారంట.
దావుడి సాంగ్ అదే డిసప్పాయింట్, అది ఒక్కటి డిసప్పాయింట్ అంతే.
అంటే ఎండ్ క్రెడిట్స్ లో కూడా వేయలేదా?
లేదు, వేయలేదు.
పోస్ట్ క్రెడిట్ సీన్ ఏమైనా ఉందా?
పోస్ట్ క్రెడిట్ సీన్ లేదన్న. అసలు ఫుల్ మూవీ దీంట్లోనే ఫినిష్ చేసినట్టు అనిపించింది నాకైతే.
పార్ట్ 2 ఉంది కదా,
క్లైమాక్స్లో ఏ ట్విస్ట్ కానీ, ఒక సెకండ్ పార్ట్ గురించి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత రీచ్ కానీ ఏం పెట్టలేదు. ఫుల్ఫిల్ ఇక్కడే చేశారు అనిపించింది.
షార్క్ తో ఫైట్ అదంతా చాలా బాగుంది.
షార్క్ సీన్ బాగుందన్న. అదే వర క్యారెక్టర్లో ఏదైనా మనల్ని కొంచెం హైప్ చేసిందంటే last climax position.
Overall గా నీకు మూవీ ఎక్కడ నచ్చింది?
Last NTR అన్న చెప్పింది లాస్ట్ 40 మినిట్స్ గురించి చెప్పాడు, కానీ దీంట్లో ఇంటర్వెల్ సీన్ అయితే బాగుంటుంది.
జాన్వీ కపూర్ని ఎక్కువ వాడుకోలేదంట.
ఇంటర్వెల్ సీన్ ఆ లాస్ట్ క్లైమాక్స్ 40 scenes, 40 minutes scenes కంటే ఇంటర్వెల్ దేవరా ఇంటర్వెల్ సీన్ ఫైట్ బాగుంటుంది.
హీరోయిన్ హీరోయిన్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందా లేకుంటే
ఇవ్వలేదు, అది సెకండ్ పార్ట్లో చూపిస్తారంట. ఆల్రెడీ కొరటాల శివ గారు చెప్పారు కదా, సెకండ్ పార్ట్లో చూపిస్తారంటే. దీంట్లో మాత్రం 30 minutes, 14 15 minutes ఉంటుందని చెప్పారు కదా.
ఓవరాల్ రేటింగ్
మూవీకి అయితే 4.5 ఇస్తాను.
డైరెక్షన్ ఎలా ఉంది? కొరటాల శివ.
అనిరుద్ధ్కి 5.5, ఎన్టీఆర్ అన్నకి 5.5, డైరెక్షన్కి 3.3.
Okay, thank you.
చెప్పండి. చాలా బాగుందన్న,
ఇక్కడ చూసి చెప్పు బ్రో, ఎట్లుంది సినిమా?
చాలా బాగుందన్న సినిమా.
ఏం నచ్చింది సినిమాలో?
కొరటాల శివ గారి డైరెక్షన్ కొత్తగా ఉంది. ఒక కొత్త కొరటాల శివ గారు చూసినట్టుగా ఉంది. ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ కానీ, దేవరా క్యారెక్టరైజేషన్, వరా క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. సైఫ్ అలీ ఖాన్ గారు చాలా బాగా చేశారు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
అంటే చాలా మంది లాగ్ ఉందని చెప్తున్నారు.
అంటూ ఉంటారన్న, మనం పట్టించుకోకూడదు. సినిమా చూసినోడికి అర్థమవుతుంది అది.
జాన్వీ కపూర్ గారి అంటే ఆమెను ఎక్కువ వాడుకోలేదని చెప్తున్నారు.
ఆమె ఎక్కువ కొంచెం క్యారెక్టరైజేషన్ లేదు మూవీలో. అది
దావుడి సాంగ్ లేపేశారట.
అది తెలియదన్న మనకి ఎందుకు తీసేశారో చూడ. సెకండ్ పార్ట్ లో పెడతారని చెప్పేసి టాక్.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ ఏ ర్యాంప్ అన్న, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా, అంటే లవ్ ట్రాక్ కాబట్టి కొంచెం స్లోగా ఉంటది అది.
సెకండ్ హాఫ్ యావరేజా? సో యాక్టింగ్ తండ్రి కొడుకులుగా చేశారు కదా, తండ్రి బాగా అనిపించిందా, కొడుకుది బాగా అనిపించింది?
శివగారు చెప్పినట్టు వరా క్యారెక్టరైజేషన్ మోర్ పవర్ఫుల్ అన్నారు. బట్ ఈ పార్ట్ 1 లో the Devara characterisation కొంచెం చాలా బాగుంది అనమాట, కొంచెం హైలా ఉంది.
సో సినిమా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 5? అవుట్ ఆఫ్ 5 కి రేటింగ్ ఎంత?
4.5.
4.5.
మైనస్ అంటే కొంచెం స్లో ఉంది మూవీ. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా తీసుకోపోయిండు, డ్రామా లెక్క తీసుకోపోయిండు. సో అదే మైనస్ అనుకుంటున్నా. సో అదే మైనస్.
అంటే ఎన్టీఆర్ క్యారెక్టర్ బాగా నచ్చిందా, వర క్యారెక్టర్, దేవరాజ్ నచ్చిందా, వర క్యారెక్టర్?
దేవరాయ్ అన్న, దేవర అంటే ఒక భయం, ఒక ధైర్యం, ఒక రక్తం, దేవరనే బాగుంటది. వారా అంటే సెకండ్ పార్ట్ ఉంటుంది. వారా క్యారెక్టర్ అసలు ఏంది, వన్ మేజర్ రోల్ ఏంటంటే సెకండ్ క్యారెక్టర్ మనకు సెకండ్ పార్ట్ మనకు అర్థమవుతుంది. So waiting for Vara also, చూద్దాం.
అంటే హీరోకి హీరోయిన్ కి కెమిస్ట్రీ పెట్టలేదు అంటారు.
అంటే అంత ఏం లేదన్న, ఎక్స్పెక్టేషన్ అంత అయితే ఏం లేదు. నార్మల్ గా జాన్వీ కపూర్ డిసప్పాయింటెడ్, ఎందుకంటే ఆమె 15 మినిట్స్ ఉంటుంది మూవీలో, ఏం మ్యాక్సిమం ఏమి ఉండదు.
సాంగ్ కూడా తీసారని కూడా అంటున్నారు మూవీలో, దావతి సాంగ్.
దావతి అనుకో తీసేశారు అన్న, తీసేశారు. అవును, లెంత్ ఎక్కువ ఉంది.
మిగిలిన సాంగ్స్ ఎట్లా అనిపించినాయి అంటే?
సెకండ్ హాఫ్ అన్న ప్రెస్ మీట్ లో ఇంటర్ చెప్పినట్టు 40 మినిట్స్ లాస్ట్ క్లైమాక్స్ అదే బాగుంటుంది. ఇంకా ఏం బాగుంటుంది, ఫైట్స్ బాగుంటుంది అన్న. సముద్రంలో అయినా ల్యాండ్ ఫైట్స్ అయినా ఎర్ర సముద్రం ఫైట్స్ అవైతే బాగుంటాయి. బాగా బాగా చేసిన ఫైట్స్ అయితే విఎఫ్ఎక్స్ కూడా కంపేర్ చేస్తే బాగుంది. గుడ్,
సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఎట్లా అనిపించింది సినిమాలో?
కొత్తగా అనిపించింది సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్. ఆది ప్రసాద్ ఎప్పుడు వస్తుంది అనుకుంటా సైఫ్ అలీ ఖాన్ బాగుంది మూవీ. ఓకే, మా వన్ క్యారెక్టర్ బాగుంది.
ఓకే, అంటే శ్రీకాంత్ గారి క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
Second character same routine character అదే బాగుంది, అదే విలన్ క్యారెక్టర్ అట్లా అదే బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3 అన్న.
సెకండ్ హాఫ్ లాగ్ ఉందట.
ఎట్లా అనిపించింది?
సినిమా చాలా బాగుందండి. సినిమాలో బేసిక్గా స్టోరీ బాగుందండి. అయితే కొన్ని కొన్ని మనకు లో అనిపించవచ్చు, కానీ సంథింగ్ సెకండ్ హాఫ్లో బాగా ప్లాన్ చేసినట్టున్నారు వాళ్ళు సెకండ్ పార్ట్లో.
ప్లస్ ఏదంటారు, మైనస్ ఏదంటారు?
ప్లస్ యాక్షన్ ప్లస్ మైనస్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ ఉంది, అది మైనస్. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్ సినిమాలో లాగా ఆ హై మూమెంట్స్ రావు, ఆ సౌండ్ ఆ ఎలివేషన్స్ అనేవి కొద్దిగా తక్కువ ఉంటాయి ఇందులో. కమర్షియల్ సినిమా ఇష్టపడే వాళ్ళకి కొద్దిగా అది డిసప్పాయింట్ అవ్వచ్చేమో, కానీ ఓవరాల్గా బాగుంది.
అంటే ఎన్టీఆర్ కి జాన్వీ కపూర్ కి కెమిస్ట్రీ ఏమి పెట్టలేదు అంటారు?
అంటే ఇంకా అప్పటికే మూవీ బాగా లెంత్ అయిందన్న, లాగ్ కొంచెం లెంత్ అయింది అన్నారు. ఇంకా పెట్టినా కానీ బాగోదని పెట్టేసి మేబీ సెకండ్ హాఫ్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సినిమాటోగ్రఫీ ఎట్లా అనిపించింది?
సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఇంకా ఆయన రత్నవేలు గారు, ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా టెక్నీషియన్స్ అందరూ, రత్నవేలు గారు ఒకరు, శ్రీకర్ ప్రసాద్ గారు ఆయన ఇంకా నేషనల్ అవార్డు విన్నర్, మీకు అందరికీ తెలిసిందే. అతను ప్లస్ పాయింట్స్ యాక్షన్, ఆ స్టోరీ టెల్లింగ్ ప్లస్ పాయింట్ అండి. అది మైనస్ పాయింట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం లాగు. ఇంకోటి ఏంటంటే కమర్షియల్ సినిమా, కమర్షియల్ ఆడియన్స్కి కొన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని మూవీలు యాడ్ చేస్తారు, ఇందులో యాడ్ చేయలేదు. డైరెక్టర్ ఏంటంటే తను ఏం చెప్పాలనుకున్నాడో అది చెప్పేయాలనుకున్నాడు అంతే. ఇది కంప్లీట్గా ఇది ఒక మనం తీసే డైరెక్షన్ కాదు, మన ఊహల్లో నుంచి వచ్చింది కాదు, కంప్లీట్గా అతని విజన్ నుంచి వచ్చింది. కాబట్టి ఆయనకు ఇష్టం.
లేదు లేదు, అంటే ఇప్పుడు ఆచార్య అనేది సెకండ్ కంప్లీట్ దానికి దీనికి సంబంధం లేదండి అస్సలు సంబంధం ఆచార్య కానీ వేరే. కొంతమంది పుష్ప పార్ట్ 1 బాగా సక్సెస్ అయింది, పార్ట్ 2 చాలా ఇది అవుతుంది అన్నారు. దానికి దీనికి కూడా అసలు ఏ సంబంధం లేదు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు? 5?
3.25 out of 5.
So Devara movie చూడడం జరిగిందండి. దేవరా మూవీ నిజంగా చెప్తానా బాగుంది. బట్ సోషల్ మీడియాలో ఎందుకు దాన్ని అంత నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. మీకు త్రిబుల్ ఆర్ లో కంటే పాత్ర అయినది చాలా బాగా రాశారు కొరటాల శివ గారు. మూవీ కథ ఏంది అని అంటే సాంఘిక విద్రోహక శక్తుల కోసం ఎన్టీఆర్ ని వాడుకున్నారా, లేకుంటే ఆ ఎన్టీఆర్ ఫ్రెండ్షిప్ కి సైఫ్ అలీ ఖాన్ తోడయ్యారా, లేకపోతే వరాని దేవరా చంపాడా, దేవరిని వరా చంపాడా అనేటువంటి ఇది స్టోరీ. ఈ స్టోరీ లైన్ లో ప్లస్ పాయింట్ ఏంది అని అంటే స్క్రీన్ ప్లే స్ట్రాంగ్ గా రాశారు. ఎన్టీఆర్ గారి యాక్షన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎన్టీఆర్ గారి యాక్షన్ తో పాటు సైఫ్ అలీ ఖాన్ గారి యాక్షన్ ఉంటుందన్నా మార్వలెస్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది ఎన్టీఆర్ గారి. అండ్ చాలా మంది ల్యాగ్ ఉంది అంటున్నారు. లీడ్ తీసుకోవడం వల్ల ల్యాగ్ అనిపించిందే తప్పిస్తే there is no lag in the movie అండి. Movie was good. And మూవీలో యాజ్ ఆల్ ఎప్పుడు మాదిరిగానే మిస్టేక్స్ ఫైండ్ అవుట్ చేశాను. మురళీకృష్ణ గారి hair style 20 years back ఎలా ఉంటుందో మళ్ళీ అలాగానే ఉంటుంది. అది రాంగ్ కదా, కనీసం ఏంటంటే నాదే జుట్టు నెరిసిపోయింది ఇట్లా. అండ్ జోగులాంబ క్యారెక్టర్ అని ఒకటి ఉంటుంది, ఆమె వయసు ముట్టబడిపోవాలా, ఆమె అట్లే చూపిస్తారు, ఇది కూడా ఒక మిస్టేక్. దాని తర్వాత సొరచాపని తీసుకొని వచ్చేది కూడా పెద్దగా ఇది రాలేదు. ఒక షాట్ ఉంటుంది, కన్సంట్రేట్ మీద దొబ్బే షాట్ ఉంటుంది, అది అక్కడ చూడాలి ఎన్టీఆర్ గారి యాక్షన్, గూస్ బంప్స్ వస్తుంది. అండ్ రాజమౌళి గారు వచ్చారు, సొరచాపని పంపించారు, కాకపోతే చేప చిన్నగా ఉంది అసలు. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ఏమంటున్నారంటే 3 మాడ్యులేషన్స్ ఉన్నాయి. రాజమౌళి గారు వచ్చి ఛత్రపతి సొరచాపని ఇచ్చారని, సింహాద్రి యొక్క సీన్ ఇచ్చారని, అఫ్ కోర్స్ అవన్నీ ఇచ్చారు. బట్ ఈ కథ వేరు, ఆ కథ వేరు. ఇందులో ఒక లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తాను. దేవరాని వర చంపాడా? చంపిండాడు. ఆ వరాన్ని ఎవరు చంపారు? చంపితే మళ్ళీ పార్ట్ 2 ఎట్లా వస్తుంది? ఇప్పటికి నాకు అర్థం కాలేదు. అభిరామ్ ఏమైనా వస్తారా ఏమో నాకు అర్థం కాలేదు పార్ట్ 2కి. ఇదండి సినిమా. ఓవరాల్ గా మీకు రేటింగ్ తో అవసరం లేదండి. Very nice experience. ఒక చిన్న డైలాగ్ అన్న, నాన్న ఎంతసేపు ఉన్నా తాత కథ ముత్తాత కథ చెప్తున్నావే, నా కథ చెప్పు అంటే నా దేవర కథ, నా తండ్రి కథ చెప్పు అంటే ప్రతి కొడుకు అనుకుంటాడు మా డాడీ is a hero అని చెప్పేసి. బట్ ఆ హీరోనే జీరో పంది చేసేటప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఆ సీన్ ఉంటుంది, అది మార్వలస్. ఓవరాల్ గా మూవీ వాజ్ గుడ్ అండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి, ఓకేనా? రైట్.
ఎట్లా అనిపించింది మూవీ?
సినిమా అన్ని జాన్వీ కపూర్ ఎన్టీఆర్ కనిపించిన ప్రతి సీన్ చాలా హైలైట్ గా ఉందన్న. ఆ జాన్వీ కపూర్ ని ఇంటర్వెల్ ని తీసుకొచ్చారన్న, అదే కొంచెం ఇదిలా అనిపిస్తుంది అన్న, అది కొంచెం మైనస్ అనిపిస్తుంది. జాన్వీ కపూర్ ఇంటర్వెల్ వరకు ఒక హీరోయిన్ కదన్న సినిమా ముఖ్యం. ఇప్పుడు ఎన్టీఆర్ చూసుకొని అబ్బాయిలు వస్తే, జాన్వీ కపూర్ చూసుకొని అమ్మాయిలు వస్తారు కదా సినిమా చూడడానికి. మరి జాన్వీ కపూర్ ఇంటర్వెల్ తీసుకొస్తే అమ్మాయిలు కొంచెం సినిమాలు రాకుండా ఉండే ఛాన్స్ ఉంటది కదా.
సెకండ్ హాఫ్ లో క్లైమాక్సే బాగుంది భయ్య. లాస్ట్ లో తమిళ మూవీలో ట్విస్ట్ ఇస్తుంటారు, తమిళ మూవీలో, అలా మన తెలుగు మూవీలో కూడా ట్విస్ట్ ఇచ్చారు, బాగుంది ఆ ట్విస్ట్. హైలైట్ లో ఆ లాస్ట్ లో ఉండే ట్విస్టే భయ్య, చాలా బాగుంది ఆ ట్విస్ట్. ఎవరు అందరూ అనుకుంటారు ముగ్గురి ఎన్టీఆర్ అనుకుంటారు, కాదు మొదటి ఎన్టీఆర్ తండ్రి క్యారెక్టర్ లా ఉండి సముద్రాన్ని నడిపిస్తాడని, అది బాగుంది ఆ ట్విస్ట్. క్లైమాక్స్ ఎక్సలెంట్ భయ్య. క్లైమాక్స్ ని పెద్ద ఎన్టీఆర్ కి పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు సినిమాలో, దానికి తగ్గట్టే చిన్న ఎన్టీఆర్ కూడా క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ ఇవ్వాలని చెప్పి ఆ వాడని చనిపోయిన మనుషులందరితో లాక్కొని వచ్చి ఒక చరిత్ర సృష్టిస్తాడు కదా, అది బాగుంది లాస్ట్ సీన్ అన్న. నెగిటివ్స్ అంటే అది సినిమా జాన్వీ కపూర్ ని ఇంటర్వెల్ నుండి చూపించారు భయ్య. ఎక్కువ మంది జాన్వీ కపూర్ కోసం వచ్చారు భయ్య, వాళ్ళని సాటిస్ఫై చేయలేదు భయ్య. అన్న సాంగ్ బాగుంది, చాలా బాగుంది అన్న మూవీ. అది ఎర్లీ మార్నింగ్ 4 o'clock చూసిన వాళ్ళకి ఉండి ఉంటుంది అన్న. మరి నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clock చూసిన వాళ్ళకి ఆ సాంగ్ ఉండొచ్చు అన్న. నేను 8 o'clock cinema చూశాను కాబట్టి ఆ సాంగ్ మరి తెలియలేదు. అంటే సినిమా అదే లేగ్ ఉంది ఎక్కువైందని అని చెప్పి తీసేసి ఉంటారన్న. మన హాలీవుడ్ మూవీ అయితే 1.5 అవర్లకు ఫినిష్ చేస్తారు. ఇది మరి మనం 4 hours 5 hours shoot చేస్తాం కాబట్టి అని కొన్ని సీన్లు తీయాల్సి వచ్చి ఉంటది.
చెప్పండి, అలా ఎట్లా అనిపించింది?
One man show, blockbuster movie, blockbuster movie. NTR, NTR, NTR. ఏది చూసినా ఎక్కడ చూసినా ఎన్టీఆర్. ఎందుకంటే NTR, NTR, I mean NTR తప్ప మూవీలో ఎక్కువ చెప్పాలంటే ఆయన స్కిల్స్, ఆయన డ్యాన్స్, ఆయన ఎవ్రీథింగ్ బాగుంది. ఎంత తిరగాలి. ఓకే, సో చాలా బాగుంది అది ఓవరాల్ గా. స్టోరీ వైజ్ డైరెక్షన్ చాలా బాగుంది, డైరెక్షన్ చాలా బాగుంది. డైరెక్టర్ గురించి చెప్పాలంటే మనకి డైరెక్షన్ ఎందుకు బాగుందంటే బై డిఫాల్ట్ మనకి ముందే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చాలా మంచి మూవీస్ చేశాడు. మిర్చితో ప్రభాస్కి ఇచ్చాడు ఒక లైఫ్, అండ్ శ్రీమంతుడితో మీకు తెలుసు మహేష్ బాబుకి ఎంత మంచి మూవీ ఇచ్చాడు. సో ఆ మైండ్ సెట్ తోనే నేను వచ్చేసాను అనమాట. నేను యాజ్ ఏ ఎన్టీఆర్ కి ఫ్యాన్ అంటే ఎక్స్ట్రాడినరీ ఫ్యాన్ కాదు, నార్మల్ హీరోస్ కంటే చాలా ఇష్టం ఎన్టీఆర్. ఎందుకంటే dancing skills, acting skills, anything. అదుర్స్లో comedy అద్రగొట్టాడు, అసలు ఎక్స్పెక్ట్ చేయని కామెడీ ఆయన వాడిండు. సో ఇందులో చూస్తే ఆయన ఆ సీరియస్ రోల్, ఆ రోల్ మూవీకి the best selected hero అంటే ఎన్టీఆర్. దేవరాల fightings, story, fightings, direction, ఈ మూడు బాగా నచ్చాయి. Out of 5, 4.
Devara cinema just average కనిపించిందండి.
ఏం నచ్చలేదు కంప్లీట్గా ఏంటంటే ఒక ఎమోషన్ అనేది మనకు తగ్గట్టుగా ఫ్యామిలీ సెంటిమెంట్స్ కానీ, ఒక కామెడీ వర్కౌట్ కాకపోవడం కానీ, అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ అనుకున్నంత అయితే అప్ టు the mark లేదండి అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్. అందుకని నేను జస్ట్ యావరేజ్గా అంటున్నాను. కానీ కంప్లీట్గా ఇది సినిమా అనేది హిట్ అవుతుంది. కమర్షియల్ పరంగా చూసుకుంటే మాత్రం ప్రస్తుతం దేవరున్న హైప్కి చాలా తక్కువ బిజినెస్ జరిగింది కాబట్టి ఇది 100% హిట్ అయ్యే మూవీ అండి. ఈ రోజు ఎవరైతే దేవర నచ్చలేదంటారో వాళ్ళు 10 రోజుల తర్వాత దేవర ఎలా హిట్ అయింది అనేది వాళ్ళ తలలు బాదుకోవడం ఖాయమండి. ఎలా హిట్ అయింది అనేది 10 డేస్ తర్వాత వాళ్ళు తలలు బాదుకుంటారండి. కంపల్సరీ హిట్ అయ్యే movie. Better to watch the movie with low expectations. తీసేశారండి. Lag ఉన్నంత వరకు ఏంటంటే 2 అవర్స్ మనకి యాక్చువల్గా 2 hours 55 minutes అన్నారు. ఒక సాంగ్ తీసేశారు, కొంచెం ఒక సీన్స్ కూడా తీసేసినట్టుంది. లాస్ట్లో దావుది అనే సాంగ్ లేకపోవడం ఒక రకంగా మైనస్ అయినా సరే ఒక ల్యాగ్ అనేది కొంచెం తగ్గిందండి నిడివి. కాబట్టి ఏంటంటే సినిమా అనేది చాలా మంచిగా వచ్చిందని డైరెక్టర్ కొరటాల గారు తను ఏదైతే మైండ్లో అనుకున్నాడో దాన్ని కంప్లీట్గా స్క్రీన్ మీద అనేది పెట్టేశాడండి. ఒక ధైర్యంగానికి కూడా ఒక లిమిట్ ఉండాలని చెప్పాడండి. మామూలుగా మన కొరటాల సినిమాలు చూసుకుంటుంటే ప్రతి సినిమాలో ఒక సోషల్ మెసేజ్ అనేది ఇస్తుంటాడు. కమర్షియల్తో పాటు ఒక సోషల్ మెసేజ్ ఇస్తుంటాడు. ఈ సినిమాలో ఏంటంటే ప్రతి ఒక్క ధైర్యానికి ఒక లిమిట్ పెట్టాడండి కొరటాల. మనిషికి బ్రతికేంత, హలో, మనిషికి ధైర్యం లిమిటెడ్గా ఉండాలని చెప్పాడండి. అదొక పాయింట్ అనేది దాని మీదే నడిపించాడు సినిమా. మనకి ఈ సినిమా అనేది దేవరా ఒక ఎన్టీఆర్ క్యారెక్టర్ గారు ఎలా ఉందంటే ఒక ధైర్యం, ఒక భయపడుతున్న వాళ్ళకి భయం పుట్టించాడండి. ఎవరైతే ధైర్యవంతులుగా ఉంటారో వాళ్ళకి అనేది భయం అనేది పరిచయం చేసే క్యారెక్టర్గా ఎన్టీఆర్ నటన అద్భుతంగా ఉందండి. ట్విస్ట్ కూడా లాస్ట్లో వచ్చేసి ఒక బాహుబలి రేంజ్లో క్రియేట్ చేసండి ట్విస్ట్. అప్పుడు Kattappa why Kattappa killed Baahubali అనేది ఎలా అయితే ట్రెండ్ అయిందో, ఇప్పుడు who killed Devara అనేది, దేవరా అనేది చనిపోతాడండి, ఎవరు చంపారు అనేది ఒక మంచి హైప్ క్రియేట్ చేశాడు. సెకండ్ పార్ట్ అంతా ఏంటంటే ఒక సెకండ్ పార్ట్ కోసం, సెకండ్ హాఫ్ మొత్తం ఒక సెకండ్ పార్ట్ కోసం తయారు చేశాడా అనిపించిందండి. అంటే ఒక దేవరని ఎవరు చంపారు అన్న దాంతో ట్విస్ట్ అనేది పెట్టాడండి. బాగా బాగా నచ్చిందండి. ఎన్టీఆర్ మాస్ సీన్స్ అనేది దీనికి బాగా హైలైట్ అండి. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎన్టీఆర్ మీదే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు సినిమా అనేది కొంతమంది నచ్చుతుంది, కొంతమంది డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ ఒపీనియన్స్. ఇది ఎన్టీఆర్ 10 డేస్ తర్వాత కంప్లీట్ ఇది ప్రాఫిట్ జోన్లోకి వెళ్ళి పార్ట్ 2 మీద అందరి ఆసక్తిగా ఎదురు చూస్తారండి. కంప్లీట్ హిట్ అయ్యే మూవీ అండి, 100%.
భయ్యా, చెప్పి చెప్పి నా నోరైపోతుంది, కానీ చాలా మంది వస్తారు. ఓకే, సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ మాత్రం ఎక్స్ట్రాడనరీ. సినిమా మాత్రం ఒక లెవెల్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుంది. ఇంకోటి సైఫ్ అలీ ఖాన్ రోల్ మాత్రం ఎక్స్ట్రాడనరీ ఉంది. ఎన్టీఆర్ అన్న నటన మాత్రం హైలైట్ ఉంది. జాన్వీ కపూర్ అందం మాత్రం హైలైట్ చూపించారు సినిమాలో. వచ్చిన 10 నిమిషాలైనా ఎక్సలెంట్ చూపించారు, హైలైట్. ఇంచేపు చెప్పిన డైలాగా దేవర దెబ్బ, మా ఇంటి పేరు దేవర, నా పేరు అశోక్. దేవర దెబ్బ ఇండస్ట్రీ బొబ్బ, కొలిస్తే పలుకుతూ.
ఇండస్ట్రీ హొప్ప, దేవర దెబ్బ, ఇండస్ట్రీ బొబ్బ, ఇండస్ట్రీకే బొబ్బ పెడతాయి ఇప్పుడు ఈ సినిమా. కొలిస్తే పలుకుతాడు దేవుడు, పిలిస్తే పలుకుతాడు ఈ దేవర. నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీటితో పెట్టుకుంటే మునిగిపోతారు, ఈ దేవరతో పెట్టుకుంటే చచ్చిపోతారు. సినిమా చూడలేక మీరు చచ్చిపోవాలి ఫస్ట్. సినిమా హైలైట్ ఉంది భయ్యా.